దేశంలో పెరుగుతున్న నిరుద్యోగం, విస్తరిస్తున్న ఆర్థిక అసమానతలు, అధిక ఆహార ద్రవ్యోల్బణం, తగ్గిపోతున్న ప్రైవేట్ పెట్టుబడుల నేపథ్యంలో కేంద్ర బీజేపీ బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు సరైన పరిష్కారం చూపటంలోనూ ఆంధ్ర రాష్ట్రానికి నిధులు కేటాయించడంలోనూ విఫలమైందని మేధావులు వ్యక్తం చేశారు. మంగళవారం విశాఖ అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రంలో నిర్వహించిన చర్చ వేదికలో నాగార్జున యూనివర్సిటీ పూర్వ వైస్ ఛాన్సలర్ బాలమోహన్ దాస్ మాట్లాడుతూ ఈ బడ్జెట్ ఆహార సబ్సిడీ, గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులు, ఎరువులు సబ్సిడీ, సాంఘిక సంక్షేమ నిధులు భారీగా కోతకు గురయ్యాయన్నారు. మధ్యతరగతి ప్రజలకు ఆదాయ పన్ను రాయితీలు ఇవ్వలేదని, కానీ కార్పొరేట్ సంస్థలకు పన్ను రాయితీలు ఇచ్చి లక్షల కోట్ల ప్రయోజనం చేకూర్చారు. వ్యవసాయం రంగంలో కార్పొరేటీకరణను ప్రోత్సహించేలా ఉందని చెప్పారు.
నా పేరు బాలమోహన్ దాస్. ఆంధ్ర విశ్వకళా పరిషత్తులో ఆచార్యులుగా పనిచేసి రెండు వేల ఐదు రెండు వేల ఎనిమిదిలో నాగార్జున యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా పనిచేశాను. విశాఖపట్నం నాకు ఇష్టం, ఇక్కడే సెటిల్ అయ్యాము. గంగారాం మిత్రులు అల్లూరి విజ్ఞాన కేంద్రంలో ఈ రోజున మన దేశ బడ్జెట్ గురించి ఒక ఎనాల్ ఎనాలిసిస్ మీటింగ్ పెట్టారు. మిత్రులు సుదర్శన్ రావు గారు, పద్మ గారు, నళినా గారు, నేను కూడా మాట్లాడటానికి వచ్చాము. మన బడ్జెట్ డీటెయిల్స్ అన్నీ కూడా జూలై ఇరవై మూడు తారీఖునే పార్లమెంట్లో మన ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు ప్రజెంట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. బడ్జెట్ అనేది మన దేశానికి ఒక ఫైనాన్షియల్ ఇయర్లో ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది, మిగులుంటుందా, తగులుంటుందా, ఆ తగులుంటే దాన్ని ఎలా మనం సమకూర్చుకోవాలి అన్న విషయాలు ప్రజెంట్ చేస్తారు. దాని మీద ప్రశంసలు వచ్చినాయి, విమర్శలు వచ్చినాయి. పాత్రికేయ మిత్రులు, టీవీ ఛానల్స్, పాత్రికలు కూడా చాలా కూలంకషంగా చర్చలు జరుపుతూనే ఉన్నారు. ఇంకా చర్చ పార్లమెంట్లో కొనసాగుతూనే ఉన్నది. కొన్ని విషయాల్లో కొన్ని ఎగ్జంప్షన్స్ వస్తాయేమోని ప్రతిపక్షాలు, ప్రజలు కూడా ఆశిస్తున్నారు. మన దేశంలో రెండు రకాల రేట్లు ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ రేట్లు, ఇది అవసరమా అని చాలామంది అయితే అనుకుంటున్నారు. పాత రేట్లు, కొత్త రేట్లు. కొత్త రేట్లను కొంచెం మనకు ఆకర్షణీయంగా చేశారు మన ఫైనాన్స్ మినిస్టర్ గారు. కానీ పాత రేట్లలో మన సేవింగ్స్కి కొంచెం ఇంపార్టెన్స్ ఉంది. అంటే మనం సేవింగ్స్ చేయొద్దని ప్రై ఫైనాన్స్ మినిస్టర్ గారు అనుకుంటున్నారేమో అయితే తెలియదు. కానీ రెండు రేట్లు ఉండటం వల్ల ప్రజల్ని వారిని అయోమయంలో పడేసినట్లుగా ఉంటుందని చాలామంది విజ్ఞులు కూడా భావిస్తున్నారు. కాబట్టి దీన్ని సింప్లిఫై చేస్తూ ఉంటున్నారు. ఆ సింప్లిఫై చేసినప్పుడు ఒకటే రేటు ఉండాలని కోరుకోవాలి. లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ అనేది మనకున్న ప్రాపర్టీస్ అమ్ముకుంటే అది ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, మన ల్యాండ్ కావచ్చు, మన ఇల్లు కావచ్చు, అమ్మినప్పుడు క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ని కడతాము. సామాన్యంగా అది ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్ అయితే షార్ట్ టర్మ్ ఉంటాయి, లెస్ దాన్ వన్ ఇయర్. కానీ మిగతా ఇళ్ళు అన్నీ కూడా మోర్ దాన్ వన్ ఇయర్ ఉంటాయి. ఆ ఉన్నప్పుడు లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ మీకుంటే ఇరవై పర్సెంట్ ట్యాక్స్ ఉండేది, దాన్ని పన్నెండు పాయింట్ ఐదు శాతం చేశామని మనకి తీపి ఒక కబురు అందజేశారు ఫైనాన్స్ మినిస్టర్. కానీ నిజంగా దాన్ని విచారిస్తే పన్నెండు పాయింట్ ఐదు రేటు తగ్గించటమే కానీ ఇంకో రకంగా పెంచటం ఉంది. మనకి ద్రవ్యోల్బణం ఉంటుంది. మన రూపాయి విలువ పంతొమ్మిది వందల తొంభైలో ఎలా ఉండేది, రెండు వేల ఇరవై నాలుగులో ఎలా ఉండేది లెక్కేస్తే తప్పకుండా రేటు తగ్గుతుంది. ఇన్ఫ్లేషన్ ఇండెక్సింగ్ అంటారు దాన్ని. అది అంతకుముందు ఇచ్చేవారు. ఈ నిర్ణయం జరగడానికి క్యాపిటల్ గెయిన్స్ నిర్ణయించడానికి చేసేవారు. అది ఇప్పుడు తీసేసామన్నారు. అంటే ఒక చేతితో ఒక కన్సెషన్ ఇచ్చి ఇంకో చేతితో ఆ కన్సెషన్ రద్దు చేసినట్లుగా చాలామంది భావిస్తున్నారు. నేను యాభై ఐదు సంవత్సరాల నుంచి ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నాను. యాభై ఐదు సంవత్సరాలు ఇన్కమ్ ట్యాక్స్ పే చేసిన వాళ్ళు ఇంకా ట్యాక్స్ పే చేయాలా అని ప్రశ్న. అలాగే పెన్షనర్స్ పెన్షనర్స్ వాళ్ళ జీవితకాలం ప్రభుత్వానికి ఇంకెవరికో పనిచేసి పెన్షన్ వస్తున్నప్పుడు పెన్షన్ మీద కూడా ట్యాక్స్ పే చేయాలా? ఇన్సూరెన్స్ ప్రీమియం కడితే దాని మీద కూడా మనం జిఎస్టీ కడతాము. అవి కొన్ని విషయాలు మనం సీరియస్గా ప్రభుత్వం ఆలోచించాలి. బడ్జెట్లో డిస్కషన్ జరిగినప్పుడు ఈ కన్సెషన్స్ కూడా వారు ఆలోచించి సర్దుబాటు చేసి ప్రజలకు ఆమోదంగా రావాల్సిన కన్సెషన్స్ ఇవ్వాలని మనమైతే విశాఖ ప్రజల తరఫున కోరుకుంటాం.